నమస్తే. కాలం ఎంత స్పీడ్గా పరిగెత్తుందో తెలుసా? చూసారా? 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని ఏ విధంగానూ ఏ రకంగానూ అధికారాన్ని చేజిక్కించకుండా చూసేందుకు చంద్రబాబు నాయుడు గారు ఫరూక్ అబ్దుల్లాను, మాజీ ముఖ్యమంత్రి జమ్మూ కాశ్మీర్ ఫరూక్ అబ్దుల్లాను పిలిపించారు. ఆయనతో మోదీ గారు తిట్టించారు, బీజేపీ పార్టీని విమర్శించారు, మమతా బెనర్జీని పిలిపించారు, అలాగే కేజ్రీవాల్ను ఇక్కడికి పిలిపించి మోదీ మీద అలాగే బీజేపీ పార్టీ విధానాల మీద దుమ్మెత్తి పోశారు పలు బహిరంగ సభల్లో. వీళ్ళందరితో పాటు చంద్రబాబు నాయుడు గారు కూడా నల్ల చొక్కా వేసుకొని మరీ ఢిల్లీలో ధర్నా నిరసన చేస్తూ రకరకాలుగా మోదీ విధానాలను ఏకరువు పెట్టారు. కర్మ రిటర్న్. ఇప్పుడు 2025 బీజేపీ పార్టీని గెలిపించడం కోసం, బీజేపీ పార్టీ అభ్యర్థులను గెలిపించడం కోసం మోదీ గారి విధానాలను పొగుడుతూ, కేజ్రీవాల్ను తిడుతూ, విమర్శిస్తూ ఢిల్లీలో బీజేపీ పార్టీ ప్రచారానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, ప్రచారం చేస్తున్నారంటే ఇంతకంటే ఘోరం ఇంకేముంది? కర్మ రిటర్న్స్.